మా పేరెంట్స్ 25th anniversary ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా, వన్ ఇయర్ నుంచి చేద్దాం అనుకుంటున్నా. నేను యూఎస్లో ఉంటా కాబట్టి ప్లాన్ చేసుకొని ఇండియా వచ్చి ఎగ్జిక్యూట్ చేసి హ్యాపీగా చేసుకున్నా. I'm happy for it and thank you everyone for coming and making this so special. Thank you so much.
అంటే ఎన్ని రోజులు అని అనుకుంటున్నారు ఇది?
నేను ఇది almost more than 1.5 year నుంచి అనుకుంటున్నా, చేద్దాం చేద్దాం చేద్దామని. ఇన్ని రోజులు యూఎస్లో ఉండే, ఇక్కడికి రావడానికి దొరకలేదు. సో ఇప్పుడు టైం దొరికింది, వచ్చి అన్నీ చేసుకున్నా, అన్నీ ఎగ్జిక్యూట్ చేసుకున్నా, అన్నీ చేద్దాం.
ఎలా అనిపిస్తుంది మరి?
చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకున్న దానికన్నా చాలా మంచిగా వచ్చారు, అనుకున్న దానికన్నా చాలా బాగా అయింది.
ఇంకా ఫ్రెండ్స్ కానీ బంధువులు అందరూ?
మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చారు, ఒక్కరు కూడా మిస్ కాలేదు. ఎంతో దూరం నుంచి ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిగా వచ్చి అందరూ పార్టిసిపేట్ చేసి అందరూ they made it so special. Thank you so much.
మరి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ శుభాకాంక్షలు.
Thank you everyone for coming and making it special. Thank you so much.
మరియు ముఖ్యంగా సర్ప్రైజింగ్గా మన డాటర్ అమెరికా నుంచి వచ్చి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి చాలా సంతోషంగా అయింది, సర్ప్రైజింగ్గా ఉంది.
ఓకే.